Welcome to K R five news. ముందుగా హెడ్లైన్స్. ఈరోజు చందూరు మండలానికి విచ్చేసిన circle inspector Varni S I Krishna sir వాహన చోదకులకు హెల్మెట్ యొక్క ప్రయోజనాలు తెలియజేయడం జరిగింది.
ఇప్పుడు మనము ఇంజూర్డ్ అయినప్పుడు వాళ్ళు ఎంత బాధపడతారు అంటే, నీవు ఇంట్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళకు వాగ్దానం చేస్తున్నావు, నేను వెళ్ళి నా పని చేసుకొని నేను క్షేమంగా వస్తానంటున్నావు. సో దానిలో భాగంగానే ఒక చిన్న హెల్మెట్ పెట్టుకుని పోతే మనకు ఎంత బాగుంటుంది. అదేవిధంగా మనకు చేతి ఇరిగినా కాలు ఇరిగినా దాన్ని మళ్ళీ అతుకుతాయి, లేదా ఇవి లేకుండా మనం సర్వై కావచ్చు. కానీ మన బ్రెయిన్కి ఏమన్నా డ్యామేజ్ అయిందనుకో చాలా మటుకు రికవరీ అవడం చాలా కష్టం. చాలామంది మీరు మీ మీకు మీకు తెలిసినటువంటి ఫ్యామిలీలో కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికో ఒకరు మీకు తెలిసి ఉంటుంది. ఎవరికైతే మనం ఫస్ట్ ఫస్ట్ ఆర్థోపెడిక్ డాక్టర్కి పోతే మామూలుగా మొక్కలు ఇరిగినాయి అనుకో ఆర్థోపెడిక్ అవసరం లేదు, మన దగ్గర కట్లు కట్టుకుంటూ చాలా మంది ఉన్నారు. కానీ నీకు చిన్న దెబ్బ తాకిందనుకో ఫస్ట్ ఏమంటారు, సిటీ స్కాన్ చేయమంటారు, దానికి డబ్బులు ఎక్కువ. మళ్ళీ ఏదైనా ఉంటే దానికి ఎక్కువ. అన్నిటికంటే ఎక్కువ కాస్ట్ అయినటువంటి వైద్యము ఖరీదు ఏదంటే మనకు బ్రెయిన్కి సంబంధించింది, తర్వాత గుండెకి సంబంధించింది. మిగతా అన్నీ కూడా మనకు వేలల్లో అయిపోతుంది, దీనికి లక్షలలో లక్షలు ఉంటుంది. ఎందుకంటే మనకు దానికి కూడా మనకు గ్యారెంటీ ఉండదు. నైంటీ నైన్ పర్సెంట్ బ్రెయిన్ ట్యూమర్లు కానీ మన బ్రెయిన్కి సంబంధించినటువంటి ఏదైనా దెబ్బలు తాకినప్పుడు వాళ్ళు సర్వే అయ్యేటి కోమాలకు పోయి సర్వే అయ్యేటి చాలా తక్కువ. సో మనం ఒక చిన్న హెల్మెట్ అనేది హెల్మెట్ అనేది మనము ధరిస్తే మన యొక్క హెడ్ మాత్రం సేఫ్ ఉంటుంది. నీకు కాళ్ళు చేతులు లేకుండా నువ్వు సర్వే చేయొచ్చు, నీ దిమాగ్ పనిచేస్తుంది కదా, అన్ని పనిచేస్తావు, నీ నీ పిల్లలతో సర్వే మాట్లాడుతావు, అంతా మీకు బాగుంటుంది. సో నేను అనుకుంటున్నాను అందరూ కూడా దయచేసి ఈరోజు ఈ రోజు నుంచి కాదు ఇప్పటి నుంచే మీరు హెల్మెట్ కొనుక్కొని డైలీ వాడతారని నేను ఆశ నేను అనుకుంటున్నాను. మీరు కూడా మీ కుటుంబ సభ్యుల కొరకు, మీరు మీ కుటుంబ సభ్యుల కూడా వాళ్ళు టూ వీలర్ వాడాలి అందరూ కూడా హెల్మెట్ ధరిస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you.